Hi friends, welcome back to pappyworld. మీరు ఇప్పుడు చూడబోతుంది సూర్యాపేటకి దగ్గరలో 10 to 15 kilometers దూరంలో దీన్ని ఉండ్రుగొండ అంటారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గారి సన్నిధిలో ఈరోజు జరిగిన 108 కలశాల పూజ అండి. జ్యేష్ఠాభిషేకం అనేది చేశారు. ఆ ఫొటోస్ చూడండి. అలాగే ఒక 1-2 మినిట్స్ వీడియో పెట్టాను, అది కూడా చూడండి.
నిర్నృత్యే కోశకారీం యమాయాహూం యమ్యయ్యమసూం అథర్వభ్యో నలోకా సంవత్సరాజ పర్యారిణీ పరివత్సరాజా విజాత ఇదావత్సరాజా భస్కత్వరీ ఇద్వత్సరాజదీత్వరీ సంవత్సరాజ పదిగ్నీ వనాజవనవం అన్యతో రమ్యాయదాభవం స్వరోభ్యో దైవరం వేషందాభ్యో దాసం ఉపస్థాపరేభ్యో భైందం నద్భలాభ్యశ్వౌష్కలం పార్యాయ కైవర్తం అవార్యాయ మార్గారం తీర్థేభ్యో ఆంధం విషమేభ్యో మైనాలం స్వనేభ్యః పర్ణకం గుహాభ్యః కిరాదం సానుభ్యో జంభకం పర్వతేభ్యః కిం పూరుషం. ఓం జై బోల్ నారసింహ భగవాన్ కీ.
అభిషేకం పూజ చూశారు కదా, స్వామివారు ఎంత అందంగా ఉన్నారో, ఎంత బాగా కనిపిస్తున్నారు. మీరందరూ మీ మనసులో ఉన్న కోరిక కోరుకోండి, తీరిపోతుంది.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
విష్ణు ప్రచోదయాత్. జై జై శ్రీమా, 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 జై జై.
లక్ష్మీం జాతవేదో ఆర్ద్రాం యత్కరిణీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో వేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యప్రభూతం గావో దాస్యోస్వాన్.
స్వామివారు బాగున్నారు కదండి. Okay, bye bye. Please like, share, subscribe. మంచి మాటలు కూడా చూడండి.